హాయ్ అండి, నమస్తే, welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్కి అసలే సంబంధం లేని వంటల గురించి చెప్తానండి. ఇందులో ఒక రెసిపీ గురించి నేర్చుకుందాము. ఏంటి అంటే క్రిస్పీ కార్న్ఫ్లోర్ ఎలా చేయాలి అని చూపిస్తాను. స్టవ్ పైన బాండి పెట్టుకొని వాటర్ పోసుకోవాలండి. అంటే ముందుగా స్టవ్ కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాతే బాండి పెట్టుకొని అందులో వాటర్ పోసి ఇలా ఒలుచుకున్న స్వీట్ కార్న్ అయితే అందులో వేసుకోవాలండి. వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలి. చూపిస్తున్నాను కదా చూడండి, ఇలాగ కొంచెం ఉడకగానే కలర్ చేంజ్ అయిపోతుందండి, థిక్ అయిపోతుంది కలర్. ఉడికిపోయిందండి, ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉడికింది. ఒకసారి చూపిస్తున్నాను కదా, ఇలాగా వేరే బౌల్లో అయితే వేసుకున్నాను. ఉడికినవన్నీ కూడా తీసేస్తున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఉడికించిన కార్న్ చూపిస్తున్నాను కదా, అలాగే ఇంకో బౌల్ తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయితే వేసానండి ఇందులో. మీకు ఇక్కడ కనిపిస్తున్న వాటర్ వాటర్ కలిసింది కాబట్టి అలా ఉంది. ఇక్కడ అవి ఇవి మిక్స్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ ఇంకా కార్న్ అయితే ఉడికించిన కార్న్ ఉంది కదా, అదైతే ఇలాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ మొత్తం వీటికి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకో బాండిలో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇవి అందులో వేసుకోవాలండి. వేసుకున్నాక పైన ప్లేట్ పెట్టేయండి, ఎందుకంటే అవి పేలుతున్నాయండి. అంటే కార్న్ కాబట్టి కొంచెం ఉడకగానే పేలుతున్నాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. మొత్తం కూడా ఇలాగ వేయించుకోవాలి. ఒకసారి కొంచెం కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీయాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, అలాగా కలర్ వస్తున్నాయి కొన్ని. కలర్ వచ్చిన తర్వాత తీయాలి. అన్నీ వేయించిన తర్వాత నాలుగు మిరపకాయలు, ఒకటి చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నానండి. కొంచెం బాండీలో ఆయిల్ ఉంచుకొని, ఇప్పుడు నేను ఇందాక వేయించాను కదండి, అదే కొంచెం ఆయిల్ అయితే అందులోనే ఉంచాను బాండీలో. అందులోనే ఈ మిరపకాయలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. వేసుకొని కొంచెం వేయించుకున్నానండి. కలుపుతూ వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసిన కార్న్ ఉంది కదా, అది ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం ఒకసారి కలిసేటట్టుగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నానండి ఇందులో. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ అండి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
మన క్రిస్పీ కార్న్ఫ్లోర్ అయితే అయిపోయిందండి. బౌల్లో సర్వ్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంది. Thank you అండి. Thanks for watching.